ఇంద్రకుమారుడా, పేడితనము పోయినను ఆడనడక పోలేదు.
ఔరా, నాకన్నా ముందునే సుయోధనుడు వచ్చి ఉన్నాడు కదా. మనకన్న ముందు సుయోధనుడిటు అరుదెంచే కృష్ణు తన వానిగా గ్రన్నన చేసుకొని చెన తన మన ముందున తలంచబోడు వరదుండు అకటా. ఆ ఆ ఆ ఆహా, పరమాత్ముని దర్శించి ధన్యుడనైతిని. అరవిందాక్షుడు శేషశాయి జగదేకారాధ్యుడు అంబోధిజావరుడు అంగజాంగజుడు శ్రీవత్సాంకుడు ఏమో నిరంతర నిద్ర జందడి భవన్ తత్శీర్షము ప్రక్కన కురునాదుండితే కూరుచుండే తడుకల్కును కంగకుడు పీఠమునను. ఆ ఆహా, భగవంతుని దర్శించి ధన్యుడనైతిని.
అర్జున, నీవా? ఎప్పుడు వచ్చితివి? మన వారందరూ క్షేమమే కదా? ఎక్కడ నుండి రాకాయిటకు ఎలరున్ సుకులే కదా, యశోబాకులు నీదు హనలు భవ్య మనస్కులు నీదు తమ్ములు చెక్కగనున్నవారే, భుజశాలి రుకోదరుడగ్రుజాగృతిన్ చెక్కగా నిల్చి శాంతి గతి తాను చరించును దిల్పుమర్జునా.
బావా, తమ దయా విశేషమున ಎಲ್ಲರೂ క్షేమమే. తమ దర్శనార్థమై ఇప్పుడే వచ్చి తిని.
భావా, నేను వచ్చి చాలాసేపైనది.
ఓహో సుయోధన మహారాజా, నీవా? ఎప్పుడు వచ్చితివి? నిన్ను నేను చూడనే లేదు. బావా ఎప్పుడు వచ్చితీవు? సుకులే భ్రార్తుల్ సుతుల్ చుట్టము నీ వాలభ్యము పట్టు కర్ణుడు మన్నీను సుకోపేతులే, నీ వంశోన్నతి గోరు భీష్ముడు నీ మేల్గోరు ద్రోణాది భూదేవుల్ క్షేమముమై మెసంగుదురే నీ తేజంబు హెచ్చించుచున్. బావా ఎప్పుడు వచ్చితీవు?
కృష్ణ, కార్యార్థినై తొదుట వచ్చిన వాడను నేను. ఏమందువా? కౌరవ పాండవుల్ పెనగు కాలము చేరువయ్యే, మాకు అవ్వాదికి కూడా ఎక్కుటగు బంధు సముద్రుడ వీవుగా అన్న. నీ చేరికి మాకు ఇరువురకు క్షేమము గూర్చడిడౌట సాయం గోరగ ఏగుదల్చితిమి గోపకులైక శిరోవిభూషణ. కౌరవ పాండవుల్ పెనగు కాలము చేరువ అయ్యే,
కురుకుల భూషణ, నీవు అన్నది సమముగానే ఉన్నది. సమయమునకు తగిన సహాయము చేయుటయే నా బంధుత్వ ధర్మము. అయినను నీవు ముందుగా వచ్చితివేమో కాని నీ కన్నను ముందుగా నేను ఈ అర్జునుని చూచి తిని. ముందుగా వచ్చితీవు బావా, ముందుగా వచ్చితీవు, మును ముందుగా అర్జును నేను చూచితిల్. బంధుగులన్నాంశమది పాయక నిల్చే సహాయమిరువురకు చెందుట పాది మీకునై చేసద సైన్య విభాగము అందు నీకు మీకు తగుదారిని గై కొనుము. బావా, కోరుట బాలుని కొప్పు ముందుగా.
కపట నాటక సూత్రధారి సైన్యాన్నంతా అర్జునునికి కట్టబెట్టడానికి ఈ ఎత్తు. భావ, ఎవరెవరి అభిప్రాయం ఎట్లున్నను ఎవరెరుంగగలరు?
రారాజా, అట్లు కాదు, ఇటు వినుము. సర్వస్వతంత్ర సార్వభౌముడవు నేను, అన్నచాటి తమ్ముడు ఈ అర్జునుడు. నా ఇష్ట ప్రకారము వంతులు వేసినచో అది ఆ ధర్మరాజుకు నచ్చిన యెడల వాసుదేవుడు మోసము చేసినాడని అనవచ్చును. అందుకే అర్జునుని ముందుగా కోరుకోమంటే ఏ మాట వచ్చినా తప్పుకోవడానికి వీలుగా ఉంటుందని.
కపట నాటక సూత్రధారి.
ఆహా, నాతో సరిసమ బాలలకు నారాయణక్ష గోపికలు ఒకవైపు, నేను ఒక్కడనే ఒకవైపు. యుద్ధమునందు నాకు తోచిన సహాయము చేయదను కాని ఎంత మాత్రము ఆయుధము పట్టను, యుద్ధము చేయను. అర్జున, ఇందులకు నీ అభిప్రాయమేమి?
భావ, సకల వేదాంత ధర్మ స్వరూపుడవు నీవు, నీకు తెలియనిది ఏమున్నది? నేను నీకు చెప్పునంతటి వాడనా?
కృష్ణ, నీ యావత్ శక్తినంత ఉపయోగించి అర్జునునికి సైన్యాన్ని కట్టబెట్టడానికై తీర్మానించినావు. సరియే, నీ ఇష్టం వచ్చినట్లే కానిము.
ఎంత మాత్రం ఆయుధము పట్టను, యుద్ధము చేయను. ఆయుధమున్ ధరింప, ఆయుధమున్ ధరింప నని ఖడ్గముగా నొక పట్ల ఊరకే సాయము చేయువాడ పెను చల్లర పిమ్మట ఎగులాడిన దోయిలు ఎగుదు నిజము తొల్తవసించితి కోరికోము నీకేయది ఇష్టమో కడమయితని పాలగు పాండునందనా. ఆ ఆ ఆ.
ఔరా, సైన్యాన్యంతా అర్జునుని కెట్టబెట్టడానికి ఈ ఎత్తు.
బావా, ఇక నన్ను కోరుకోమందువా?
ఆలోచించి మరీ కోరుకో.
నందకుమారా, యుద్ధమున నారతమందు వసింపుమయ్యా, మధ్యందిన భానుమండల విదంబున నీడకు కల్మిజేసిన చందనమొప్పుగాక, రిపు సంతటి తేజము తకుగాక, నీవెందును ఆయుధమ్ము దరికేగమి ఒప్పుదుగాక కేశవా. ఆయ్ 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 ఆయ్.
నాకంతయు మేలే అయినది. కృష్ణుడు తాను తీసిన గోతిలో తానే పడినాడు. కృష్ణ, ఇంకా చేయునదేమున్నది? మిగిలిన యదువీరులందరినీ నిన్ను గైకుంటిని. ఇక మా గురుదేవులైన బలరామదేవులను సందర్శించి వెళ్ళి వస్తున్నా.
మంచిది, నీవు ఇంకా వెడలవచ్చును.
ఇక నీవు హాయిగా శయనించము.
ఇంకా నీవు శయనించుము.
భావా, యుద్ధమునందు నీవెంత మాత్రం ఆయుధము ధరింపవు కదా?
ఎంత మాత్రము ఆయుధము పట్టను, యుద్ధము చెయ్యను.
అట్లైన నాకు వాగ్దానం గావించము.
ఇదిగో నొసంగుచున్నాను.
సరియే, ఇక నీవు హాయిగా శయనించము.
మంచిది, నీవు ఇంకా వెడలవచ్చును. అర్జున, ఎంతటి వెర్రివాడవయ్యా!
బావా
అఖండ అగ్నితేజులు 10,000 ఎదు సింహులను విడిచి నన్ను ఒక్కడినే కోరుకుంటివా?
బావా
ఈ యుద్ధము
బావా, నీ యుద్ధము ఎవరికి కావలను? నువ్వు ఒకండవే చాలము. నీ యొక్క సహాయమున ఆ శత్రు సైన్యములను క్షణములో రూపుమాపెదనుగాక.
అర్జున, నీ భక్తికి నీ యుక్తికి నేను ఎంతయో సంతోషించి తిని. నేటు నుండిక నేను నీకు రథ సారథిని, విజయ సారథినము కూడా చరించదును బావా.
బావా, చిరకాలము నుండి ఏది నా మనంబున దలంచి ఉంటినో దానినే ప్రసాదించితివి. అన్నగారు తమ రాకకై గాచి ఉన్నారు, పోవుదము రమ్ము.
అర్జున, అట్లే పోదుము కాని నీకు ఒక చిన్న నాటకం ఆడి చూపించదు, నా వెంట రమ్ము అర్జున.
బావా పురుషోత్తమ.
పురుషోత్తమా పురుషోత్తమా పురుషోత్తమా. పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా. పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చాలా నేరిచి పెద్దలిచ్చిన నిదానమా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చాలా నేరిచి పెద్దలిచ్చిన నిదానమా. గారవించి దప్పి తీర్చు కాలమేఘమా, గారవించి దప్పి తీర్చు కాలమేఘమా, గారవించి దప్పి తీర్చు కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా. పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా. చెడనిక బ్రతికించే సిద్ధమంత్రవారోగ లడచి రక్షించే దివ్యౌషధమా. బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, బడిబాయక తిరిగే ప్రాణుబంధుడా మమ్ము గడిగించినటి శ్రీ వెంకటనాథుడా పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము నెడయకవయ్యా కోనేటి రాయడా పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా పురుషోత్తమా. పురుషోత్తమా. పురుషోత్తమా.